voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం september నెల మాస ఫలాల్లో భాగంగా simha rashi వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఈ మాసంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, మూడు గ్రహాలు ఉచ్చక్షేత్రాల్లో, మూడు గ్రహాలు స్వక్షేత్రాల్లో ఉండేటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితి ఈ మాసంలో ఏర్పడుతోంది. ఇంత అరుదైనటువంటి గ్రహస్థితి simha rashi వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని కనుక మనం ఇక్కడ ఆలోచించినట్లయితే, పన్నెండు రాసుల్లోకి simha rashi వారికి అత్యంత అనుకూలంగా అద్భుతంగా ఉండేటువంటి గ్రహస్థితిగా గోచరిస్తోంది. గురుడు simha rashi నుంచి పంచమ స్థానంలో తన స్వక్షేత్రంలో ధనుసులో ఉంటున్నారు. కుజుడు భాగ్యస్థానంలో మేషరాశిలో తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నారు. ఈ simha rashi అధిపతి అయినటువంటి రవి తన స్వక్షేత్రంలోనే సింహంలోనే సంచారం చేస్తున్నారు. రెండవ ఇంట బుధుడు తన ఉచ్చక్షేత్రంలో స్వక్షేత్రంలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. september ఇరవై మూడవ తారీఖు నుంచి రాహువు vrushaba రాశిలో దశమంలో, అలాగే కేతువు చతుర్థ స్థానంలో వృశ్చికంలో సంచారం చేస్తున్నారు. ఈ వృషభం, వృశ్చికం రాహుకేతువులకి ఉచ్చక్షేత్రాలు అవటం అనేటువంటిది మరింత శుభకరమైనటువంటి గ్రహస్థితి. రాహు september ఇరవై మూడు దాకా లాభంలో, తదుపరి దశమంలో సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహస్థితి ఏ ఏ రంగాల వారికి ఎటువంటి అద్భుతమైనటువంటి విజయాలను ఇస్తుంది, ఏ రంగాల్లో ఎటువంటి ముందంజ వేస్తారు అనేటువంటి అంశాల గురించి విపులంగా తెలుసుకుందాం. ఈ గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే simha rashi వారికి ఈ మాసం ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. గతంలో చేసినటువంటి రుణాలు తీర్చివేస్తారు. వారు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో చక్కగా ముందంజ వేయగలుగుతారు. simha rashi విద్యార్థులకి విద్యాభివృద్ధి చాలా బాగుంది. ఇక simha rashi లో ఉన్నటువంటి చిరు వ్యాపారులు, ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్, హార్డ్వేర్, వస్త్ర వ్యాపారులు, కలప ఇటువంటి వ్యాపారాలన్నీ చేసేటువంటి వాళ్ళకి వ్యాపారంలో రొటేషన్ చాలా బాగుంటుంది. వ్యాపారంలో కొత్త మార్గాలని, కొత్త పందాన్ని ఏర్పరచగలుగుతారు.
ఇక ఫైనాన్షియర్స్, కాంట్రాక్టర్స్, బిల్డర్స్ వంటి వారికి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది. వారు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అందరూ ఆశ్చర్యపోయేటువంటి స్థాయిలో చేపడతారు, విజయ పథంలో నడిపిస్తారు. సింహరాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి వారు కోరుకున్న ప్రదేశాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సంతానం కోరుకునేటువంటి వారికి సంతాన ప్రాప్తి తప్పనిసరిగా కలుగుతుంది. సంతాన పురోభివృద్ధిని ఆశించేటువంటి సింహరాశి వారికి ఈ మాసంలో సంతానం అభివృద్ధి దిశలో ప్రయాణం చేస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిదండ్రుల నుంచి కూడా సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. సోదర వర్గం నుంచి, బంధువుల నుంచి, మిత్రుల నుంచి సింహరాశి వారికి అనుకోని సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ రాహువు యొక్క గ్రహస్థితి వల్ల సింహరాశి వారికి ఆకస్మికంగా ధనప్రాప్తి కలగవచ్చు. వారి వారి వ్యక్తిగత జాతకరీత్యా రాజకీయ పదవులు రావచ్చు. వారి వ్యక్తిగత జాతకరీత్యా వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఈ మాసంలో నెరవేరేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామితో సఖ్యత ఉంటుంది. జీవిత భాగస్వామితో, కుటుంబ సభ్యులతో విందు వినోద కాలక్షేపాలు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా పన్నెండు రాసుల్లోకి ఈ సింహరాశి వారు మాత్రం ముందుకు దూసుకు వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మంచి ఆత్మవిశ్వాసం, చెక్కు చెదరని పట్టుదల ఉండేటువంటి సింహరాశి వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది గనక ఏవైనా సరే కొత్త వ్యవహారాలు కానీ, కొత్త ప్రాజెక్ట్స్ కానీ, వ్యాపారంలో కొత్త ధోరణులు కానీ ప్రవేశపెట్టదలుచుకుంటే ఇదే అత్యంత అనుకూలమైన మాసమని స్పష్టంగా చెప్పవచ్చు. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. అయినప్పటికీ వివాహ యోగ్యత మాత్రం రెండు మూడు నెలల తర్వాత మాత్రమే ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ తీర్పులు అనుకూలంగా రావాలనుకునేటువంటి వారు ఈ మాసంలో ప్రయత్నం చేయండి. దైవబలం మీకు చాలా ఉంది. ఆ దైవబలం వలన మీకు అనుకూలమైనటువంటి తీర్పులు ఏర్పడతాయి. సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే అత్యద్భుతంగా ఉంది. పట్టిందల్లా బంగారమైనట్లుగా గోచరిస్తోంది. కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, ఎంప్లాయీస్ అయినటువంటి స్త్రీలకి కానీ అందరికీ కూడా ఆర్థికాభివృద్ధి బాగుంది. నూతన గృహ వాహన సౌఖ్యాలు ఏర్పడతాయి.
కొత్తగా నూతన వస్త్ర అలంకారాలు, ఆభరణాలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. గతంలో ఏర్పడినటువంటి మానసిక ఒత్తిడిని అధిగమిస్తారు. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ఈ మాసంలో నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల మంచి లాభాలని ప్రోగు చేసుకోగలుగుతారు. ఈ మాసంలో తరచుగా ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాల రీత్యా లాభసాటి అయినటువంటి వ్యవహారాలు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా వాళ్ళకి అత్యద్భుతమైన కాలం. అత్యంత ప్రజాదరణను పొందుతారు. ఆర్థిక అభివృద్ధిని కూడా పొందుతారు. రాజకీయ నాయకులకి పదవీ యోగం, అలాగే ప్రజాకర్షణ చాలా బాగా పెరుగుతుంది. ఇక సింహరాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం, అలాగే సింహరాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి వారు కోరుకున్నటువంటి జీతంలో హైక్ కానీ, జీవితంలో హైక్ కానీ, ప్రమోషన్ కానీ లభించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వారు ఈ మాసంలో ప్రయత్నిస్తే విజయాన్ని పొందుతారు. విదేశాలలో ఉన్నటువంటి సింహరాశి వారు, విదేశాలతో వ్యాపారం చేసేటువంటి సింహరాశి వారికి ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసం. విదేశాల్లో కూడా నూతన గృహ వాహనాలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, ఇంజనీర్లు కానీ, చార్టర్డ్ అకౌంటెంట్స్ కానీ వారు ఏ పని చేసినా కూడా ఆర్థికంగా దూసుకుపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఓవరాల్గా ఆలోచించినట్లయితే రవి, కుజ, గురులు స్వక్షేత్రాల్లో, వ్యాపారకారకుడైనటువంటి బుధుడు ఉచ్చక్షేత్రంలో, రాహుకేతువులు ఉచ్చక్షేత్రాల్లో సంచారం చేయటం అనేటువంటిది సింహరాశి వారికి పన్నెండు రాసుల్లోకెల్లా అత్యంత శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితిగా చెప్పవచ్చు. రవిగ్రహ సంచారం జన్మంలో జరగడం వల్ల కొద్దిపాటి జ్వరబాధ కానీ, తండ్రికి కానీ, తండ్రి వంటి వారికి తండ్రి వంటి వారికి కానీ, గాడ్ ఫాదర్లకు కానీ కొద్దిగా ఇబ్బంది కలగవచ్చు. ఆ కొంచెం ఇబ్బందిని కూడా తప్పించుకోవడానికి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి రవికి శాంతి పరిహార క్రియలు జరిపించండి. ఆరోగ్యం భాస్కరాది చేత్ అంటారు. ఆరోగ్యం కావాలనుకున్న వారు సూర్యుడిని నమస్కరించాలి, ఆదిత్య హృదయం పారాయణ చేయాలి. అలాగే రవిగ్రహ అనుకూలత కొరకు ప్రతి రోజు ఉదయం నిద్రలేచిన తర్వాత, స్నానం చేసిన తర్వాత సూర్యుడికి నమస్కారం చేయండి, లేదా సూర్యుని నమస్కారాలు చేయండి. ఇటువంటివి గనక చేసేటట్లయితే రవిగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. రవి యొక్క ధాన్యమైనటువంటి గోధుమలతో రొట్టెలను తయారు చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి పశుపక్షాదులకు కానీ, గోవులకు కానీ, అలాగే తినిపించగలిగితే చక్కటి రవి యొక్క శుభ ఫలితాలని పొందగలుగుతారు. శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువులు అనేటువంటి వారు లేకుండా వెళ్ళేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. గురువు యొక్క మరింత శుభ ఫలితాలని సింహరాశి వారు సాధించడానికి ఎప్పుడూ మీ దగ్గర ఎల్లో కలర్ కర్చీఫ్ ఉంచుకోండి. ప్రతి గురువారం నానబెట్టిన నాటు శనగలని ఆవులకు తినిపించేటట్లయితే సంపూర్ణంగా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. దానివల్ల శుభకార్యాలు జరుగుతాయి. సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. సంతాన విషయంలో చింత ఉన్నటువంటి వారు ఈ పరిహారం చేసేటట్లయితే సంతానం యొక్క అభివృద్ధిని ఎవ్వరూ ఆపలేరు. అంత గొప్ప గ్రహస్థితి ఈ మాసం నడిచేటువంటి పరిస్థితి ఉంది. మీది మిక్కిలి సింహరాశిలో ఉన్నటువంటి బంగారు వెండి వ్యాపారస్తులు కానీ, హోల్సేల్ వ్యాపారస్తులు కానీ, రిటైల్ వ్యాపారస్తులకి కానీ వ్యాపారంలో రొటేషన్స్ బాగా పెరుగుతాయి. మరింత వ్యాపార శుభ ఫలితాలని పొందడానికి ప్రతి బుధవారం నానబెట్టినటువంటి పచ్చ పెసలని ఆవుకి ఆహారంగా పెట్టేటట్లయితే బుధుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. దానివల్ల వ్యాపారాభివృద్ధి అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. ఆర్థికంగా రుణాలు తీర్చుకోవాలనుకునేటువంటి వారు ఎవరైనా సరే కుజగ్రహ పరిహారాలు పాటించండి. మంగళవారం నాడు మంగళవార నియమాలు పాటించండి. ఉపవాసం ఉండండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని గనక సింధూరంతో అర్చన చేసేటట్లయితే రుణాలు పూర్తిగా తీరిపోయేటువంటి అద్భుతమైన గ్రహస్థితి ఈ మాసం నడుస్తోంది. కనుక సింహరాశి వారు ఎవరికైనా సరే రుణాలు ఉండేటట్లయితే ఈ మాసంలో కుజగ్రహ పరిహారాన్ని పాటించేటట్లయితే స్వక్షేత్రంలో ఉండేటువంటి కుజుడు, సింహరాశి వశాత్తు భాగ్యస్థానంలో ఉండేటువంటి కుజుడు సంపూర్ణ శుభ ఫలితాలను ఇచ్చి రుణాలని తీర్చివేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని, నేను చెప్పిన అంశాలన్నింటినీ ఆలోచించి అత్యంత శుభప్రదమైనటువంటి గ్రహస్థితి నడుస్తోంది కనుక ఈ అవకాశాన్ని సింహరాశి వాళ్ళు వినియోగించుకొని జీవితంలో చక్కగా ముందంజ వేస్తారని, ఆర్థికంగా లాభపడతారని, చక్కటి పదవుల్ని పొందుతారని పొందాలని పరాత్పరుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.